Keratalu 5వ భాగం. 4వ భాగంలో సంజీవ్ నాగార్జున సాగర్కి వెళ్ళిపోతాడు ఉద్యోగ నిమిత్తం. ఇక రాజ్యలక్ష్మి భర్తను వదిలిపెట్టి ఉంటుంది. రాజ్యలక్ష్మి నెలలు నిండడంతో సంజీవ్ తీసుకెళ్తాడు. అక్కడ అనుకోకుండా ఆకస్మికంగా ఆమె కన్నతండ్రిని కలుసుకుంటుంది. కథ కొనసాగుతుంది. ఆ మర్నాడు తెలతెలవారుతుండగా రాజ్యలక్ష్మికి నొప్పులు ప్రారంభమైనాయి. కాన్పులలో మంచి అనుభవం ఉన్న నర్సును కబురు చేసి రప్పించాడు సంజీవ్. నర్సు వచ్చి రావటంతోనే రాజ్యలక్ష్మికి కాన్పైంది. మగబిడ్డ చేయవలసిన కార్యక్రమం అంతా పూర్తి చేసి స్నానం చేయించి బిడ్డను తల్లి పక్కన పడుకోబెట్టి నర్సు చూడమని పిలిచినప్పుడు లోపలికి వెళ్ళాడు సంజీవ్. రాజ్యలక్ష్మి నీరసంగా పడుకుంది. పక్కనే మగబిడ్డ. సంజీవ్ రాజ్యలక్ష్మి వంక తృప్తిగా చూశాడు. ఇన్నాళ్లకు నేను జీవితంలో ఒక మంచి పని చేశాను అనుకున్నాడతడు. పలకరించి యువతలకు వచ్చేసిన సంజీవ్ ఆమె విపరీతంగా బాధపడుతున్నదని, ఉప్పొంగి వస్తున్న కన్నీటికి ఆనకట్ట బలవంతాన వేస్తున్నదని గ్రహించాడు. ఆ కన్నీరు, బాధ ఎందుకో అతడికి తెలుసు. ఏ స్త్రీ అయినా ప్రసవించగానే తన బిడ్డను భర్తకు చూపాలని కోరుకుంటుంది. ఆ కోరిక తీరే దారే కనుచూపు మేరలో కనిపించటం లేదు. అతడిలోని వేదాంతి తలెత్తాడు. అశాశ్వతమైన ఈ జీవితంలో ఇన్ని పట్టుదలలు, రాద్ధాంతాలు దేనికి? బ్రతికి ఉన్న 4 రోజులు జీవితాన్ని ఉన్నంతలో సుఖమయం చేసుకోక ఆ గోపాల్ ఎవరు? ఈ రాజ్యలక్ష్మి ఎవరు? వీరిరువురు ఎందుకు ఇంత దగ్గరగా వచ్చారు? కులాలు వేరైనా లెక్క చెయ్యక తనది అగ్రకులమని రాజ్యలక్ష్మి కూడా భేషజం పోక ఇంట్లోని వాళ్ళని ఎదిరించి ఎందుకీ గోపాల్ని పెళ్లి చేసుకుంది? పెళ్లికి ముందు నువ్వే నా సర్వస్వం అన్న గోపాల్ పెళ్ళయ్యాక నువ్వు నా అభిరుచులకు తగనిదానివి కాదని ఎందుకన్నాడు? స్త్రీ లోలుడుగాను తాగుబోతుగాను మారవలసిన అవసరమేమిటి? ఇవన్నీ కళ్ళు మూసి తెరిచేటంతలో ఎందుకు జరిగాయి? ఒక ఆడపిల్ల ధైర్యంగా పెండ్లి విషయంలో ముందంజ వేస్తే జరిగేది ఇదేనా? ఇదేనా నేటి సమాజ స్థితి? చదువుకున్నామని విర్రవీగే నవనాగరిక యువకులు ఎంత అవివేకులుగానో సంకుచిత మనస్తత్వాలతోనూ తయారవుతున్నారా? అసలు మనిషి తన జీవితం అశాశ్వతమని తెలిసి ఎంత మూర్ఖంగా ఎందుకుంటున్నాడు? తన స్వసుఖాన్ని చేతులారా కాలరాచుకుంటున్నాడు. బాబూ, మీకోసం ఎవరో వచ్చారు. రాముడి మాటలతో ఆలోచనని ఆపేసి త్వర త్వరగా ఇంటికేసి నడిచాడు సంజీవ్. వరండాలో నిలబడి ఉన్న గోపాల్ని చూస్తూనే సంజీవ్ కళ్ళు ఆనందంతో విచ్చుకున్నాయి. ఈ శుభవార్త గోపాల్కి చెప్పి హాస్పిటల్కి పంపించి రావుగారికి ఫోన్లో గోపాల్ రాకను చెప్పాడు సంజీవ్. మల్లె పూల వాసన ఇంచుక మందగించిన తొలకరి జల్లులు యువ హృదయాలలో తొలి వలపులను తొందరిస్తూనే ఉన్నాయి. సన్నటి జల్లు శరీరానికి మనసుకు అపూర్వమైన అనుభూతిని ప్రసాదిస్తున్నది. డాబా మీద కూర్చుని పూలమాల కడుతున్నది సుజాత. ఈ 5-6 నెలలలోనూ సుజాత మనసు గట్టిపడింది. చదువుతున్న పుస్తకాలు, గడిచిన అనుభవాలు, నేడు ఎదురవుతున్న సంఘటనలు జీవితాన్ని వివేకంతో ఎదుర్కోమని చెబుతున్నాయి. అనుభవాలే మనిషి జీవితానికి ఎరువులాంటివి. ప్రతి అనుభవంలో మంచి మనిషి ఎదుగుతాడు. సంవత్సరం క్రిందట సుజాత ప్రతిదానికి భయపడేది. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో నుంచి చూసి భయపడుతూ ఉండేది. నేటి సుజాత వేరు. నేడామె మెదడు పదునైన కత్తిలా ఉంది. తన వ్యక్తిగత ఆలోచన పరిధి నుంచి యువతలకొచ్చేసి తాపీగా నిలబడి ఈ ప్రపంచాన్ని చూసినప్పుడు అనేక మంది నిర్భాగ్యులను, కన్నీటి జీవితాలని గడిపే వారిని చూడగలిగింది సుజాత. వాళ్ళ ముందు తను పడే కష్టాలు స్వల్పమైనవిగా కనిపించసాగాయి. తనకు అక్కా బావ ఉన్నారు. తిండికి బట్టకి లోపం లేదు. కావాలనుకుంటే పిన్ని, తండ్రి కూడా ఉన్నారు. పిన్ని కూడా కాస్త నోటి దురుసు మనిషే తప్ప దుర్మార్గురాలు కానే కాదు. ఈ మాత్రానికి నోచుకోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక్క సానుభూతి వాక్యానికి నోచుకోకుండా ఎందుకు బ్రతుకుతున్నామో కూడా తెలియకుండా బ్రతికేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ దుర్గంధపూరితమైన సమాజంలో స్త్రీల కన్నీటి పునాదుల మీదే తమ జీవిత సౌధాలని నిర్మించుకుంటున్న వందలాది వేలాది స్వార్థపరులతో దేశం కలుషితమైపోయింది. ఈ జాతికి విముక్తి ఎప్పుడో. ఇలా సాగుతున్నాయి సుజాత ఆలోచనలు. పూలమాల కట్టడం పూర్తి అయింది. మాల పక్కన ఉంచి క్రిందికి చూసింది సుజాత. ఇంటి ముందున్న సిమెంటు బెంచీలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న అక్కాబావ కనిపించారు. కొత్తగా పెళ్ళైన దంపతులు. వారిని చూడగానే సుజాత పెదవుల మీద హాసరేఖ మెరిసింది. అదే ఇదివరకటి రోజుల్లో సుజాత అయితే తనకు దూరమైన అదృష్టాన్ని తలుచుకొని మరింత దుఃఖపడేది. ఇప్పుడు ఆమెకు ఆ ఆలోచన లేదు. ఈ పూలమాల అక్క కోసమే. అక్కకు జాజి పూలంటే ఇష్టం. అందుకే పువ్వులన్నీ ఓపికగా కోసి మాల అందంగా కట్టింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే పానకంలో పుడకలా తను వెళ్తే ఏం బాగుంటుంది? భారతి పైకి చూసి, సుజా నువ్వు కూడా క్రిందికి రావే అని పిలిచింది. సుజాత దిగి అక్క దగ్గరగా వెళ్ళి, ఇదిగోనక్క మాల కట్టటం అయింది అన్నది అక్క చేతిలో పెడుతూ. మరి నీకో? దీన్ని రెండు చేస్తాను, రెండుగా తెంచబోతూ అన్నది భారతి. నాకు పూలున్నాయిలే, కట్టుకుంటాను, ఈ మాలని తెంపొద్దు అన్నది సుజాత అక్కడి నుంచి కదులుతూ. ఆమె లోపలికి వెళ్ళాక సుజాత జీవితం చివరికి ఇట్లా అయింది అన్నది భారతి వెళుతున్న సుజాత వంక దిగులుగా చూస్తూ. అవునులే కానీ నువ్విలా తిరుగు అంటూ భారతి చేతిలోని జాజిపూదండనందుకుని జడలో పెట్టాడు మాధవ్. తాత్కాలికంగా దిగుళ్లు మర్చి భారతి అతన్ని క్రీగంట చూసింది. అతని కన్నుల్లో అనురాగ మందారాల అరుణిమకు తలలో విరిసిన జాజులు సిగ్గుతో తలవాల్చాయి.
రాజ్యలక్ష్మి ప్రసవించిన మూడో రోజు ఉదయమే సంజీవ్ ఇంటికి రావుగారు అరుణ వచ్చారు. సంజీవ్ ఆయనకి నమస్కారం చేసి రండి రండి అన్నాడు ఆహ్వానపూర్వకంగా. రావుగారు అరుణ కుర్చీలలో కూర్చోగానే, ఈరోజే లక్ష్మిని ఇంటికి తీసుకొద్దామని అనుకుంటున్నాం, నేను ఈరోజు సెలవు పెట్టాను అన్నాడతడు. మీకో మాట చెప్పాలి అన్నారు రావుగారు. ఏమిటి? కన్న తండ్రిగా బాధ్యత వహించవలసిన భారం నా మీదుంది. ఇన్నాళ్ళు దమయంతి మాటకి విలువనిచ్చి లక్ష్మి విషయం పట్టించుకోలేదు. ఇన్నాళ్లకి ముఖాముఖి ఎదురైన కుమార్తెను వదులుకోలేను. అందుకే లక్ష్మిని మా ఇంటికి తీసుకెళ్లాలని, ముద్దు ముచ్చట్లు తీర్చాలని ఉంది. సంజీవ్ అర్థమైనట్లు తలూపాడు. ఆయన మాట్లాడేది అక్షరాల నిజం. కుమార్తె ముద్దు ముచ్చట చూడాలని ఏ తండ్రికి ఉండదు. ఆమెకు ఎవరూ లేనప్పుడు తను ఆదుకున్నాడు. ఉన్నామని ఆప్తులు వెతుక్కుంటూ వచ్చినప్పుడు వారిని కాదని ఎలా అనటం? అట్లాగే తీసుకెళ్ళండి అన్నాడు సంజీవ్. హాస్పిటల్లో అట్నుంచటే రాజ్యలక్ష్మిని జీప్లోకి ఎక్కించారు. పక్కనే గోపాల్, యశోదమ్మ, అరుణ, రావుగారు సంజీవ్ని కూడా ఆ రోజు అక్కడికి రమ్మని అన్నారు. పగలంతా రావుగారింట్లో గడిపి రాత్రి ఇంటికొచ్చి పడుకున్నాడు సంజీవ్. ఆ తర్వాత ఏ విశేషాలు లేకుండా 20 రోజులు గడిచిపోయాయి. అప్పుడప్పుడు సంజీవ్ రాజ్యలక్ష్మిని చూడటానికి రావుగారింటికి వెళ్తూ ఉండేవాడు. రావుగారింటికి వెళ్ళని రోజున అతనికి ఏమీ తోచేది కాదు. రాత్రి ఇంటికి రాగానే ఒంటరిగా ఒక్కడు భోజనం చేయాలంటే విసుగ్గా ఉండేది. రాజ్యలక్ష్మి ఇంట్లో ఉన్న 2 నెలలు అతనికి సరదాగా గడిచాయి. ఎలాగో తిన్నాననిపించి అన్నం ముందు నుంచి లేచి పక్క మీద వాలగానే మనసుని ఒంటరితనం కమ్ముకుంటుంది. మనసు సుజాత దగ్గరికి పరుగులు తీస్తుంది. ఆమె దీనవదనము, వచ్చావా ప్రసాద్, వచ్చావా ప్రసాద్ అని ఉద్విగ్నతతో ఆమె తన చేతులు పట్టుకోవడము గుర్తుకొచ్చాయి. తన ఊహ నిజమే అయి ఉంటే సుజాత ప్రసాద్ని ప్రేమించి ఉండొచ్చు. అతడు చనిపోయాడు. అయినా ఆమె ఇంకా అతడిని మర్చిపోలేకపోతున్నది. ఇలా అనుకోగానే సుజాత మీద సంజీవ్కి విపరీతమైన జాలి కలిగింది. ఎంతో సౌందర్యవంతులను చూసినా కూడా స్పందించని హృదయం సుజాతలోని సౌజన్య సౌకుమార్యాలకు స్పందించింది. తను ఆమె ఎడలగల ప్రేమను వ్యక్తపరిచినా ఆమె మాత్రం తన్ను ప్రేమించలేకపోతున్నది. దూరమైన ప్రియుని తలుచుకుంటూనే కాలం గడుపుతున్నది. ఎంత దురదృష్టవంతుడు ఆ ప్రసాద్! సుజాత వంటి ప్రేమమైతో జీవితాన్ని పంచుకునే అదృష్టం లేక మరణించాడు. ఆలోచనలో ఉన్న సంజీవ్ ఇంటి ముందు జీప్ ఆగటము, రాజ్యలక్ష్మి బాబునెత్తుకుని లోపలికి రావటము గమనించలేదు. రాజ్యలక్ష్మి దగ్గరగా వచ్చి సంజీవ్ అని పిలిచింది. సంజీవ్ ఆమె వంక చూసి, ఓ లక్ష్మి రా కూర్చో. రాజ్యలక్ష్మి ఒడిలో బాబును పెట్టుకుని అతనికి ఎదురుగా సోఫాలో కూర్చొని ఉంది.
ఆమె ముఖం సంపూర్ణమైన తృప్తితో కళకళలాడిపోతున్నది. జీవన మధువును అప్పుడే తాగి వచ్చినట్లున్న ఆమె వదనశోభని తిలకిస్తున్న సంజీవ్ కడుపు నిండిపోయింది. ఉత్సాహం తెచ్చుకున్నాడు సంజీవ్. గోపాల్ రాలేదేం అన్నాడు సంజీవ్. ఆయన వాళ్ళ మామగారితో కబుర్లలో మునిగారులే అని. ఇవాళ నీతో నేను ఒక ముఖ్య విషయం మాట్లాడాలని వచ్చాను. ముఖ్య విషయమా? ఏమిటది చెప్పు అన్నాడు సంజీవ్. ఏముంది, నీ పెళ్లి విషయమే. ఇంటికి దీపం ఇల్లాలే అనే సామెత వినలేదు? అసలు సుజాత ఏమంటోంది? సుజాత ఏది తేల్చి చెప్పదు, ఇష్టం లేనట్లే. అతని మనసులో నిరాశ స్పష్టంగా మాటల్లో వ్యక్తమైంది. రాజ్యలక్ష్మి ఒక్క క్షణం ఆగి మళ్ళీ మొదలెట్టింది. ఇష్టం లేని అమ్మాయి కోసం ఎదురుతెన్నులు చూడటంలో అర్థం లేదు. సుఖంగా గడపాల్సిన కాలమంతా నిరాశలతోనూ నిట్టూర్పులతోనూ దుఃఖమయం చేసుకోవటం ఎందుకు? సంజీవ్ ప్రశ్నార్థకంగా ఆమె వంక చూశాడు. అరుణ నీకు తెలుసు. ఆ అమ్మాయిలో మంచి గుణాలతో పాటు లోపాలు కూడా తెలిసిన వాడివి. పైగా ఆ అమ్మాయి నాకు చెల్లెలు. అరుణ వివాహం గురించే నాన్నగారు ఎంతో బెంగ పెట్టుకున్నారు. చిన్ననాటి నుంచి సమస్యలతో గడుస్తున్న ఆయన జీవితాన్ని అరుణ పెళ్లి కూడా పెద్ద సమస్యగా తయారైంది. అందుకే అరుణ అక్కగా అడుగుతున్నాను సంజీవ్. అరుణ గురించి నువ్వు వేరుగా అనుకోనక్కర్లేదు. చిన్ననాడు పెద్దవాళ్ళు పెట్టిన ఆశలు విరిసే వయసున ఒక్కసారిగా కూలిపోతే నిరాశ పడిందే తప్ప అంతకు మించి ఏమీ లేదు. నువ్వు అరుణను పెళ్లి చేసుకుంటే మా అందరికీ ఎంతో సంతోషాన్ని ఇచ్చిన వాడవుతావు. అరుణ కూడా ఈ ప్రపోజల్కి ఆనందంతో అంగీకరించింది. అరుణతో నీ పెళ్ళైతే నీ సంసార నౌక చల్లగా సాగుతుందని నమ్మకంగా ఉంది. రాజ్యలక్ష్మి చెప్పటం ఆపింది. సంజీవ్ ముఖంలో నీలి నీడలు పరుచుకున్నాయి. కాసేపటికి నోరు విప్పాడు సంజీవ్. ఆలోచిస్తాను లక్ష్మి, నువ్వు చెప్పావుగా అన్నాడతడు. రాజ్యలక్ష్మి మళ్ళీ అన్నది, అందని వాటి కోసం అర్రులు జాచి ప్రయోజనం లేదు. అందుబాటులో ఉన్న వాటిని అందుకొని జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. నా చెల్లెలు కదా అని స్వార్థంతో చెబుతున్నానని నన్ను అపార్థం చేసుకోకు. నీ జీవితం ఇలా మోడువారిన చెట్టులా అయిపోవటం ఇష్టం లేక ప్రయత్నిస్తున్నానని గ్రహిస్తే చాలు అన్నది రాజ్యలక్ష్మి. నాగమ్మను కేకేసి 2 టీ తెమ్మని చెప్పాడు సంజీవ్. ముందు గదిలో సోఫాలో కూర్చుని పేపర్ చూస్తున్న సుజాత పోస్ట్ మ్యాన్ కవరు లోపలికి పడేయటంతో తలెత్తి కవరు చేతిలోకి తీసుకుని చూసింది. ఆ ఉత్తరం తనకే. అపరిచితమైన చేతి వ్రాత. అదరే గుండెలతో కవరు చించింది సుజాత. అక్షరాల వెంట వడివడిగా చూపులు పరిగెత్తాయి. సుజాత గారికి మీరు కులాసా అని తలుస్తాను. ఆ రోజు తర్వాత మళ్ళీ మనం కలుసుకోనే లేదు. నా అభిప్రాయాన్ని నేను చెప్పినా మీరెందుకో మీ మనసులో మాట చెప్పనే లేదు. అమ్మ వదిన పెళ్లి విషయంలో చేస్తున్న తొందర, మీ మీద నాకేర్పడిన అభిమానము నా చేత ఈ ఉత్తరాన్ని రాయిస్తున్నాయి. మీరు అంగీకరించినట్లుగా ఉత్తరం రాస్తే సంతోషిస్తాను. మరోలా మీరు రాసినా అర్థం చేసుకోగలను. జవాబు కోసం ఎదురుచూస్తుంటాను. సంజీవ్.
క్రింద అతడి అడ్రస్ రాసుంది. ఉత్తరం చేతిలో పట్టుకుని తన గదిలోకి నడిచింది. కుర్చీలో కూర్చుని కాగితం కలం తీసుకుని సంజీవ్కి జవాబు రాయసాగిందామె. శ్రీ సంజీవ్ గారికి నమస్తే. మీరు రాసిన ఉత్తరం అందింది. సన్నిహితంగా అభిమానిస్తున్న మీకు నా గత చరిత్రను తెలియపరచడం ధర్మం అనుకుంటాను. అందుకే విసుక్కోకుండా తుది వరకు చదవండి. ఈ రెండు ముక్కలు రాసి సుజాత ఒక్క క్షణం ఆపింది. ఆమె ముఖంలో వేదన, తృప్తి చిత్రంగా కలిసిపోయాయి. ఆమె మనసు గత స్మృతులను వెతుక్కుంటూ వెనక్కి సాగింది. కాగితం మీద ఆమె ముత్యాల వంటి అక్షరాలు పూసల పేరులా చక్కగా పరుచుకుంటున్నాయి. నేను కాలేజీలో BA final చదువుతున్న రోజులు స్నేహితులతో కలిసి చిత్ర ప్రదర్శనకి వెళ్ళాను. అక్కడి చిత్రాలను చూస్తూ నడుస్తున్న నన్ను అద్భుతమైన నాట్యభంగిమలో ఉండి నిరుపమాన సౌందర్యంతో ఒప్పుతున్న ఒక నాట్యరాణి చిత్రం అమితంగా ఆకర్షించింది. నన్ను నేను మరిచి ఆ చిత్రం వంకే చూస్తూ ఉండిపోయాను. ఏమిటే ఆ పారవస్యం? ఆ చిత్రంలో ఉన్నది ఆడదే, మగవాడు కాదు అన్నది నా స్నేహితురాలు రాణి నా చేతిని మెల్లగా స్పృశిస్తూ. నేను ఇంత అద్భుత సౌందర్యాన్ని తన కుంచెతో చిత్రీకరించిన ఆ కళాకారుడెవరో గాని ఎంత అదృష్టవంతుడే అన్నాను. ఆ అదృష్టవంతుడు మీకెదురుగానే ఉన్నాడు అన్న మాటలు వినిపించగానే నేను చటుక్కున తలతిప్పి చూశాను. ఆకర్షణీయమైన రూపంతో 25 ఏళ్ల యువకుడు మా వెనక నిలబడున్నాడు. అతని చొరవకు విస్తుపోయాను. ఒక్క క్షణం నాకు నోటంట మాట రాలేదు. తర్వాత కాసేపటికి తేరుకున్నాను. మీ వంటి కళాకారుణ్ణి కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది అన్నాను. అట్లా ప్రారంభమైన మా స్నేహలత అనతి కాలంలోనే తీగలు సాగి మొగ్గలు వేసి పూలు పూసింది. ఒకరిని విడిచి ఒకరం ఉండలేని స్థితికి వచ్చాం. ఒకరికొకరం జీవితాంతం కావాలనుకున్నాం. అందుకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. అతనికి నా బొమ్మ వెయ్యాలని కోరిక. నన్ను అనేకసార్లు కారణం చెప్తూ రూమ్కి రమ్మని అడిగాడు. అయినా ఇంట్లో తెలిస్తే తిడతారనే భయం ఒక పక్క, అతడితో మరీ ఏకాంతంగా గడపటానికి నాకే భయం వేసి మరోపక్క అతడి రూమ్కి వెళ్ళటానికి సాహసించలేకపోయాను. కానీ ఒకరోజు ఇంట్లో ఎవ్వరూ లేరు. పిన్ని నాన్నగారు నిడదవోలు వెళ్ళారు. అక్క ఊళ్ళోనే ఉన్న తన స్నేహితురాలింటికి పెళ్లికి వెళ్ళింది. అక్క నన్ను తనతో పాటు పెళ్లికి రమ్మని అడిగింది. నేను మొదటి నుంచి నీరసం మనిషిని, బద్ధకస్తురాలిని, హాయిగా పడుకోవచ్చని నేను రానని అన్నాను. అక్క వెళ్ళిన అరగంటకు తలుపు చప్పుడైంది. ఎవరా వచ్చిందని విసుక్కుంటూ నేను వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా నిలబడిన వ్యక్తిని చూస్తూనే నా కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పైనాయి. ఆ వచ్చింది ప్రసాద్. ఒకటి రెండు సార్లు మా ఇంటికి అతను వచ్చాడు. అప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు. ఇప్పుడు నేనొక్కదాన్నే ఉన్నాను.
రమ్మనాలా వద్దనాలా సందేహం కలిగింది. అయినా అభిమానందే పైచేయింది. అందుకే రండి అన్నాను పక్కకు జరిగి దారిస్తూ. ప్రసాద్ లోపలికొస్తూ, ఇల్లు ఇంత నిశ్శబ్దంగా ఉందే, ఎవరూ లేరా అన్నాడు. నేను నిలుచునే చిన్నపిల్లలు పాఠం అప్పచెప్పినట్లు ఇంట్లో వాళ్ళంతా ఎక్కడెక్కడికి వెళ్ళింది చెప్పాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అన్నాడతడు. ఏమిటది? నా గుండె జల్లుమంది. సెప్టెంబర్లో వైజాగ్లో చిత్రకళా ప్రదర్శనం జరుగుతుందట. దానిలో పోటీలకు వాటర్ కలర్స్తో వేసిన చిత్రం పంపుదామని అనుకుంటున్నాను. నిన్నే వెయ్యాలని నాకు కోరికగా ఉంది. నేను బాగా వేస్తే ప్రైజ్ తప్పకుండా వస్తుంది. ఆ ప్రైజ్ డబ్బంతా నీకే. బహుమతి ఎంతిస్తారు అడిగాను నేను. 1500. అప్పటికి మన పెళ్ళవుతుంది. నీకు మంచి బహుమానం ఇస్తాను. ఆ మాట అంటున్నప్పుడు అతడి కళ్ళు నా మీద ప్రేమతో మెరిశాయి. ఒక్క క్షణం ఆలోచించి, ఇవాళ మా ఇంట్లో ఎవ్వరూ లేరు, ఇట్లాగే కూర్చుంటాను, వేసుకోండి అన్నాను. ఇక్కడ భలే దానివే, నా సరంజామా అంతా ఉండొద్దు, నా రూమ్కి వచ్చాయి, ఒక్క గంట కూర్చుంటే చాలు, బొమ్మ గీసేస్తాను. నేను నీ రూమ్కి వస్తే ఏం బాగుంటుంది నసిగాను. ఎందుకు బాగుండదు? అతడు చనువుతో కూడిన అధికారంతో మాట్లాడుతుంటే ఎదురు చెప్పలేక వస్తానని అన్నాను. అతడు వెళ్ళాడు. అతడు అలా వెళ్ళగానే నేను త్వర త్వరగా తయారయ్యాను. నేను బొట్టు పెట్టుకుంటుంటే ఎవరో తలుపు కొట్టిన శబ్దమైంది. ఎవరొచ్చారో ఏమో, అక్క తిరిగి రాలేదు కదా. భయం భయంగా వెళ్ళి తలుపు తీశాను. నా స్నేహితురాలు రాణి. అది లోపలికొస్తూ, ఏమిటే ఈరోజు ప్రత్యేకంగా చక్కగా తయారయ్యావు, సంగతి ఏమిటి అన్నది. ఏం లేదు, నవ్వుతూ తప్పించుకున్నాను. సుమతి పెళ్లికి పెడుతున్నానే, నువ్వు కూడా వస్తావేమోనని. నేను రాలేను, అర్జెంటుగా మా అత్త వాళ్ళింటికి వెళ్ళాలి, ఒక పనుంది. చిక్కడపల్లిలో మాకు దూరపు బంధువు అత్త ఒక ఆవిడుంది. ఆవిడ రాణికి కూడా తెలుసు, అందుకే అక్కడికి వెళ్తున్నానని బొంకాను. ఏమిటే ఆ పని? నేను ముందుగా చెప్పానుగా. నేను చిరుకోపంగా దాని వంక చూశాను. రాణి 5 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయింది. రాణి వెళ్ళిన 5 నిమిషాలకి ఇల్లు తాళం పెట్టి బయటకు వచ్చి రిక్షా ఎక్కాను. రిక్షాలో ఉన్నంతసేపు ఏదో ఉద్వేగం, బెదురు, సంకోచం. 10 నిమిషాల్లో రిక్షా అతని ఇంటి ముందాగింది. అతడు గది తలుపులు తెరిచి కుర్చీ వేసుకుని కూర్చుని ఉన్నాడు. అతని ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది నా కోసమే అతను ఎదురు చూస్తున్నట్లు. ఇంత ఆలస్యమైతే ఇక రావనుకున్నాను. అతడు కుర్చీ పక్కకు జరిపి దారిస్తూ అన్నాడు. మాట ఇచ్చిన తర్వాత రాకుండా ఉంటానా? ఒక ఫ్రెండ్ వస్తే తనతో 10 నిమిషాలు కబుర్లు చెప్పాల్సి వచ్చింది అన్నాను. ఇదే కదూ నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టడం? ఇల్లు చూడు, అఫ్కోర్స్ చాలా చిన్నది. మన పెళ్ళయ్యాక వేరే పెద్ద ఇల్లు తీసుకుందాం. లేదంటే ఈ ఇంటాయన ఈ పక్క రూమ్ కూడా ఇస్తానంటే మధ్య గదిలో నుంచి వేరే దారి, ఈ గది తలుపు తీస్తే. అతడు చాలా స్నేహంగానూ ప్రేమగానూ కబుర్లు చెబుతుంటే కాసేపటికి నేను ఫ్రీగా మూవ్ కాగలిగాను. అతడు నా బొమ్మ గీయటం మొదలుపెట్టాడు. అవసరమైనప్పుడు పొజిషన్ సరిచేయటానికి నన్ను తాకినా అతడు నన్నేమీ ఇబ్బంది పెట్టలేదు. అతడు ఏకాగ్రతతో బొమ్మ గీస్తుంటే నేను అతడు చెప్పిన భంగిమలో కూర్చున్నాను.
చూస్తూ ఉండగానే చీకటి పడిపోయింది. నేను వెళ్ళిపోతానని గోల చేశాను. ఇంకొక క్షణం ఉండు సుజా, ఫినిషింగ్ టచెస్ ఇవ్వాలి, కళ్ళు నుదురు చక్కగా దిద్దాలి, అవుట్లైన్ తృప్తికరంగా రావాలి. కావలిస్తే రేపు వస్తాన్లే. అసలు ఏది, ఏం చేశావో చూపించు. ఉండు, లేవకు, అతడు వారించాడు. రేపు రాగలనంటేనే సరే, లేకపోతే ఒక్క అరగంట కూర్చో, పూర్తి అవుతుంది. మధ్యలో ఇలా గోల చేస్తే నాకు మూడ్ కుదరదు. చీకటి పడింది, ఇంటికి వెళ్ళాలి, అందుకే లేచాను. అతడి వెనకగా వెళ్ళి నా బొమ్మను చూశాను. అతను నా గడ్డంలో వంపుని తీర్చిదిద్దటానికి కుంచెతో ప్రయత్నిస్తున్నాడు. ఆ కళ్ళు, ముక్కు నావే. ఎంత చక్కగా వేశావు. అయ్యో లేచావా? ప్రసాద్ చేస్తున్న పని నాపి నా వంక చూశాడు. ఇంటికి వెళ్ళిపోవాలి అన్నాను నేను. వెళ్తే వెళ్ళావు, కానీ రేపు కూడా నువ్వు వస్తే గానీ ఈ బొమ్మ పూర్తి కాదు. అట్లాగే వస్తాన్లే అన్నాను. వెళ్ళిపోగలవా? మీ ఇంటి వరకు వచ్చి దించనా? నా వెనకాల నువ్వెందుకు? నేను మీ ఇంటికి వచ్చినట్లు సాక్ష్యమా? అతడు నవ్వాడు. నేను వెళ్ళిపోయాను. నా భయాలన్నీ ఎక్కడివక్కడ దూదిపింజల్లా ఎగిరిపోయాయి. కొన్ని రోజుల్లో భార్యాభర్తలం అవుతాం. అతన్ని చూసి భయపడవలసిన అవసరం లేదని సర్ది చెప్పుకున్నాను. అంత ప్రఖ్యాత కళాకారుడి భార్యను అవబోతున్నందుకు గర్వించాను. ఆ మర్నాడు సాయంత్రం పిన్ని నాన్న వాళ్ళు ఇంకా రాలేదు, కానీ అక్కొచ్చేసింది. అక్కతో ఎక్కడికో వెళ్తున్నానని అబద్ధం చెప్పాను. 5:30కు తయారై రిక్షా ఎక్కి అతడి ఇంటి ముందు దిగాను. Thank you, వస్తావో రావోనని అనుకుంటున్నాను. వస్తానని చెప్పి రాకుండా ఎలా ఉంటాను? ఈ మాటలకేంలే, ముందొచ్చి స్టూల్ మీద ఇలా కూర్చో. అతడు చెప్పినట్లు స్టూల్ మీద కూర్చున్నాను. చీకటి పొరలు పొరలుగా లోకాన్ని కమ్ముతోంది. అతడు నా బొమ్మను గీయటంలో పూర్తిగా నిమగ్నమైపోయాడు. నిన్నటిలాగానే ఇంటికి వెళ్తానని గోల మొదలెట్టాను. నన్ను డిస్టర్బ్ చెయ్యకు, ఒక్క 5 నిమిషాలు అన్నాడతడు. 5 నిమిషాలు కాదు, అరగంట అయింది. టైం చూస్తే 7. బయట జోరున వర్షం. ఉన్నట్లుండి కరెంటు కూడా పోయింది. నా మనసులో భయాలు. ప్రసాద్, కరెంట్ కూడా పోయింది, నేను ఇంటికి వెళ్ళటం ఎట్లా? ప్రసాద్ నా దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేశాడు. నాకు తెలియకుండానే నేను అతన్ని అల్లుకుపోయాను. ఆ చీకట్లో, ఆ ఏకాంతంలో నేను దేనికైతే భయపడి ఇన్నాళ్ళు అతన్ని దూరంగా ఉంచానో అది జరిగిపోయింది. ప్రేమ సామ్రాజ్యంలో మునిగిన మాకు కాలగమనమే తెలియలేదు. నేనింకా కళ్ళు మూసుకుని పడుకున్నాను. ఇంటికి ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. ఈ తలంపు రాగానే నాకు ఏడుపు వచ్చింది. నేను ఏడవటం చూసి ప్రసాద్ నా దగ్గరికి వచ్చాడు. సారీ సుజా, నా మాట నమ్ము. నిన్ను ఈ ఇంటికి రమ్మనే ముందు నా మనసులో ఇట్లాంటి ఆలోచనే లేదు. అనుకోకుండా తొందరపడ్డాను, క్షమించు నన్ను. మనం సాధ్యమైనంత త్వరలో పెళ్లి చేసుకుందాం. రేపు ఉదయం నేను విజయవాడ ఇన్స్పెక్షన్కి వెళ్లాల్సింది. అక్కడి నుంచి 4 రోజుల్లో వచ్చేస్తాను. రాగానే మన పెళ్లి జరుగుతుంది. ఇంకా కరెంట్ రాలేదు. పద, నిన్ను ఇంటి దగ్గర దింపేస్తాను. అతను లేచి కొవ్వొత్తి వెలిగించాడు. నేను మంచం మీద నుంచి లేచి కలలో నుంచి మేల్కొన్న దానిలా అతడి వెంట బయటికి నడిచాను. రిక్షాలో కూడా అతడు మా భవిష్యత్తులో మేము గడపబోయే వైవాహిక జీవితాన్ని గురించి చెబుతున్నాడు. ఇంటి ముందు నేను రిక్షా దిగి లోపలికి నడిచాను. ఇల్లు తాళం వేసుంది. తాళం తీసుకుని లోపలికి వెళ్ళి మంచం మీద వాలిపోయాను. అక్క ఆ రోజు ఉదయం 7:30కు వచ్చింది. మామూలుగా కాలేజీకి వెళ్ళొచ్చాం. ఆ మరుసటి రాత్రి పడుకుని పేపర్ చూస్తున్నాను. ముందు పేజీలోనే ఒక పక్కగా ఉన్న ఆ వార్తను చూస్తూనే నా నెత్తి మీద పిడుగుపడ్డట్లయింది. కళ్ళు నులుముకొని మళ్ళీ చదివాను. ఇంతకీ ఆ వార్త సారాంశం: ప్రసాద్ వెడుతున్న కారు లారీని ఢీకొంది. అక్కడికక్కడే ఎవరో ఒకళ్ళిద్దరు తప్పించి మిగతా వారు మరణించారు. అందులో పోయిన వారిలో ఇతడి పేరుంది. ఇంకేముంది? నా కలలన్నీ కన్నీటి అలలయ్యాయి. నా బ్రతుకు అంధకార బంధురమైంది. బిగ్గరగా ఏడవటానికి కూడా నోచుకొని అభాగ్య జీవితం నాది. ఆ మర్నాటి నుంచి కాలేజీకి ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. ఆ 20 రోజులు ఏదో చదివి పరీక్షలు రాశాననిపించాను. పరీక్షలైన తర్వాత ఊరికే ఏదో పిచ్చిగా ఆలోచిస్తూ నా గదిలో పడుకున్నాను. నెల రోజులు దాటిపోయింది నేను ఋతుస్నానం చేసి. నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఒకవేళ అదే నిజమైతే భగవాన్, నా కర్తవ్యం ఏమిటి? ఒక్కరోజు అనుకోకుండా జరిగిపోయిన దానికి ఇంత పెద్ద శిక్ష? ఈ ఆలోచనతోనే రోజులు గడుస్తున్నాయి. నెల 15 రోజులు భారంగా గడిచాయి. నా అనుమానం నిజమైంది. ఎదుగుతున్న నా గర్భం నాకు భయాన్ని కలిగిస్తోంది. పిన్ని ఊరి నుంచి రాలేదు. ఆవిడే ఉంటే ఈ పాటికి నా విషయం గ్రహించేసి ఉండేది. అక్కకింకా తెలియలేదు. ఇట్లాగా నేను బయటికి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న రోజులలో మా రిజల్ట్స్ వచ్చాయి. నేను పాస్ అయ్యాను. ఎంఏ చదివిస్తానని చెబుతోంది అక్క. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇంట్లో ఈ విషయం తెలిస్తే నన్ను ఇలా ఉండనివ్వరు. ఏదో ఉపాయం ఆలోచించి నా ప్రసాద్ ప్రతిరూపాన్ని అమానుషంగా రూపుమాపేస్తారు. లోకం దృష్టిలో పెండ్లి కాకపోయినా నాకు ప్రసాద్తో వివాహమైనట్లే లెక్క. అదే ప్రసాద్ బ్రతికుంటే ఈ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచేవాళ్లం కదా. మా ప్రేమ ఫలమైన ఆ బిడ్డను పెంచాల్సిన బాధ్యత నా మీదుంది. నాకు 3 నెలలు నిండాయి. ఒకరోజు నేను అక్క పిలుస్తుంటే త్వర త్వరగా నడిచి వెళ్ళాను. అక్క చూపులు నన్ను ఆపాద మస్తకం తడిమి చూస్తున్నాయని గ్రహించాను. అక్కకి కావాల్సిందేమిటో అందించి నా గదిలోకి వచ్చేశాను. కాసేపటికి అక్క నా దగ్గరగా వచ్చింది. కాలక్షేపానికి నా చేతిలో పుచ్చుకున్న పేపర్ పుచ్చుకున్న నా చేతులు వణకటంతో క్రింద పడింది. అక్క నా పక్కగా కూర్చుని, ఏమిటే ఈ మధ్య అదోలా ఉంటున్నావు, నాకు చెప్పకూడదా అన్నది. అక్కతో చెప్పటానికే నిశ్చయించుకున్నాను. రక్తం పంచుకు పుట్టిన అక్క కూడా సాయం చేయకపోతే నేనేమైపోతాను? పెళ్లి కాకుండా తల్లిని కాదల్చుకున్న నేను ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలో. లేచి వెళ్ళి తలుపులు వేశాను. ప్రసాద్తో నా పరిచయం, జరిగిన విషయం, అతడి మరణం, నా ఇప్పటి స్థితి అన్నీ చెప్పాను. నెత్తి నోరు బాదుకుంది అక్క. ముందుగా చెబితే ఏదో ఒకటి చేసేవాళ్లం అన్నది.
తనేమన్నా నేనొక్కటే సమాధానం చెప్పాను, నాకు పుట్టిన బిడ్డను పెంచుకుంటూ శేష జీవితం గడుపుతానని. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటం బొత్తిగా తగ్గించాను. పిన్ని నిడదవోలు నుంచి వచ్చింది. వచ్చిన రోజునే నా సంగతి కనిపెట్టింది. అక్క పిన్ని కలిసి నా విషయంలో ఒక నిర్ణయానికి వచ్చారు. అక్క ముందు నన్ను తీసుకెళ్లి వైజాగ్లో తన స్నేహితురాలు డాక్టర్ ఇంట్లో ఉంచటం, అక్కడ పిన్ని నేను కాన్పయ్యే వరకు ఉండటానికి నిశ్చయమైంది. నాన్నకు కూడా ఈ విషయం చెప్పారు. ముందు నాన్న ఎంతో తిట్టాడు నన్ను. ఇటువంటివి ఎదుర్కోవాలని ముందే తెలుసు నాకు, అందుకే ఓర్చుకున్నాను. తర్వాత పిన్ని అక్క ఏం చెప్పారో తగ్గిపోయాడు. అనుకున్నట్లుగా అక్క, పిన్ని, నేను వైజాగ్ అక్క స్నేహితురాలింట్లో దిగాం. స్నేహితురాలికి చెప్పవలసినవన్నీ చెప్పి అక్క వెళ్ళిపోయింది. అక్క స్నేహితురాలు కృష్ణవేణి నా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంది. ఏమైతేనే మన కోసం కాలం ఆగదు. నాకు నెలలు నిండాయి. ఆడపిల్ల పుట్టింది. బంగారం వంటి నా బిడ్డను చూసుకోగానే నాకు కళ్ళమ్మట నీళ్ళొచ్చాయి. ఇదే ప్రసాద్ ఉంటే, అసలు మా పెళ్ళై ఉంటే ఎంతో ఆనందంగా ఉండాల్సిన క్షణాలివి. భగవంతుడు నా ముఖాన దురదృష్టాన్ని రాశాడు, అందుకే ఇట్లా అయింది. పాపని నా చేతులతో పెంచే అదృష్టం 20 రోజులే ఉంది. 21వ రోజున వైజాగ్ నుంచి రాజమండ్రి బయలుదేరింది. వైజాగ్లో రైలెక్కాం. ఆ శని నా నెత్తి మీద ఉండటంతో రైల్లో నా కళ్ళు మూసుకుపోయాయి. అప్పుడే పిన్ని అక్క అనుకున్న విధంగా నా బిడ్డను నా నుంచి దూరం చేశారు. అయితే ఈ విషయం నాకు తెలియదు. రైలు రాజమండ్రి స్టేషన్లో ఆగినప్పుడు నన్ను పిన్ని చేత్తో తట్టి లేపింది. నా ఒడిలో పాప లేదు. అప్పటికే సామాను, నాన్న, అక్క దిగిపోయారు. పాపేది పిన్ని అన్నాను. భారతి పాపతో దిగేసింది, నువ్వు దిగు అన్నది. నేను దిగిపోయాను. రైల్లో నుంచి దిగిన నిమిషానికే జరిగిన మోసం అర్థమైంది. కన్నీరు మున్నీరుగా ఏడవటం తప్ప నేను చేసేది చేయగలిగింది ఏమీ లేదు. తర్వాత రాజమండ్రి నుంచి మా ఇంటికి వచ్చేశాం. నిరాశతోనే కాలం గడుపుతున్న రోజులలో చీకట్లో చంద్రోదయం అయినట్లు నా పాప నాకు కనిపించింది. దయామయులైన దంపతులు తమ కన్నబిడ్డలాగా నా పాపను పెంచుతున్నారు. ఆ దంపతులు ఎవరో కాదు, మీ అన్నయ్య వదిన. స్వర్ణ నా కన్న బిడ్డ. నా బిడ్డ మీద మమకారంతో కడుపు తీపి చంపుకోలేక పాపను చూడాలని మీ ఇంటికి వచ్చేదాన్ని. మీరు నన్ను ప్రేమించారు. నాకై నేను మిమ్మల్ని ఆకర్షించటానికి బుద్ధిపూర్వకంగా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. స్త్రీ మనసా వాచ తన జీవితంలో కోరుకునేది ఒకే మగవాడిని. ఆమె ఒక్కడినే ఆరాధించగలుగుతుంది. ఆరాధనలో నుంచి కలిగే ప్రేమ శాశ్వతమైనది. ఆ మనిషి మరణించిన ప్రేమకు మాత్రం మరణం లేదు. ప్రసాద్ను నిష్కల్మషంగా ఆరాధించాను. అతడినే ప్రేమించాను. మనస్ఫూర్తిగా అతడే నా భర్త కావాలనుకున్నాను. నా ఆశలన్నీ అతడి చుట్టూ అల్లుకుపోయాయి. శారీరకంగా నాకు అతడు దూరమైనా నా మనసులో అతని రూపం ప్రతిష్ఠింపబడి ఉంది. ఈ శేష జీవితం అతని జ్ఞాపకాలతో గడిచిపోవాలని కోరుకున్నాను.
అంతలో మీరు మీ ప్రేమను, కోరికను వ్యక్తపరిచారు. అక్కతో చెప్పాను. ఒక ఇంటి దానివి కావటంతో సుఖం ఉంది. పైగా స్వర్ణ నీకు దగ్గరవుతుందని అక్క సలహా ఇచ్చింది. ఆ సలహా ప్రకారం నడుచుకోవాలని అనుకున్నాను. ఆ ప్రలోభంతోనే మీకు నా అంగీకారాన్ని తెలియపరచుదామని వచ్చాను. కానీ మంచికో చెడ్డకో మీరెవరో ఇంకో స్త్రీతో చనువుగా ఉండడం చూశాను. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. మానసిక ఆందోళనకి గురయ్యాను. జ్వరం నన్ను నా పూర్వస్థితికి తీసుకువెళ్ళింది. ఏది ఏమైనా నేను ఇంకో వ్యక్తితో జీవితాన్ని భరించే స్థితిలో లేను. అందుకే మీ కోరికను అంగీకరించలేకపోతున్నాను. ఏ మచ్చా లేని మీ జీవితంలోకి ఏ కోరికలు లేని నేను కేవలం నా స్వార్థం కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. క్షమించండి. ఈ విషయం ఇక నాతో ఎప్పుడూ ప్రస్తావించకండి. నా కథను సానుభూతితో అర్థం చేసుకోండి. నా శ్రేయోభిలాషిగా, నన్ను ప్రేమించిన వ్యక్తిగా ఎట్టి పరిస్థితిలోనూ స్వర్ణకు కానీ మరెవ్వరికి కానీ ఈ నిజాన్ని తెలియనివ్వకండి. ఇంతకన్నా మీ నుంచి నే కోరేది, కోరుకునేది లేదు. ఇట్లు సుజాత. చేతిలో కాగితాలను బల్ల మీద ఉంచి సుజాత మంచం మీద నిస్త్రాణగా వాలిపోయింది. సంజీవ్ చూపులు చేతిలో దొంతరగా ఉన్న కాగితాల మీద ఉన్నాయి. సుజాత కథ అంతా చదివిన తర్వాత పొందిన వేదనంతా అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. అప్పుడే అరుణ తలుపు తీసుకుని లోపలికొచ్చింది. ఎటో చూస్తున్న సంజీవ్ ఆమె రాకని గుర్తించలేదు. ఒక్క నిమిషం మౌనంగా ఉండి అతడు తన ఉనికిని గమనించకపోవడంతో డాక్టర్ గారు అని పిలిచిందామె. సంజీవ్ తల తిప్పి ఆమె వంక చూశాడు. కెంపు రంగు షిఫాన్ చీరలో కాశ్మీర్ సుమంలా శోభిస్తున్నది అరుణ. ఎదురుగా ఉన్నది అరుణాని మాత్రమే గుర్తించగలిగాయి అతడి కనులు. అతని మనసు సుజాత సన్నిధిని విడివడి రానంటున్నది. కానీ తాను చేసేది, చేయగలిగేది ఏమీ లేదని అతడి మనసుకు తెలుసు. జీవితంలో కాంతి ద్వారాలు శాశ్వతంగా మూసుకుపోయాయి. భవిష్యత్తు అంధకార బంధురంగా తోస్తున్నది. ఇవాళ డ్యూటీ నుంచి రాగానే అక్క మిమ్మల్ని భోజనానికి అక్కడికే రమ్మంది అన్నది అరుణ. అతనెంతకీ తనని పలకరించకపోవడంతో సంజీవ్కి మాటలు వినిపించాయి. ఇవాళ సారీ, ఎక్కడికి రాలేను. ఈ మాటలు విన్న అరుణ ముఖంలో నిరాశ స్పష్టంగా కనిపించింది. ఆమె కళ్ళల్లో సన్నటి నీటి పొర. సంజీవ్ ఆమె వంక చూడలేదు. అతని కండ్లు బయటికి చూస్తున్నాయి. అతని కళ్ల ముందు స్వర్ణనెత్తుకున్న సుజాత నవ్వు ముఖంతో కనిపిస్తోంది. సమాప్తం. Keratalu నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.